Hi friends, welcome to All in One Specials. మీ అందరికీ అక్షయ తృతీయ శుభాకాంక్షలు. లక్ష్మీనారాయణాయ నమః, కుబేర చిత్రలేఖాయ నమః. లక్ష్మీదేవి మనకు ధనాన్ని ఇస్తుంది, కుబేరుడు ధనానికి అధిపతి. ఈరోజు లక్ష్మీనారాయణని, కుబేరుడు భార్య చిత్రలేఖను మనం పూజించాలి. మీకు వీలైతే షోడశోపచారాలు చెయ్యండి, ఆదాంగ పూజ చెయ్యండి, లేదంటే లక్ష్మీ అష్టోత్తరం, కుబేరుడు అష్టోత్తరం చదవచ్చు. మీకు వీలు కాలేదు, ఈ పూట ఇంకా చెయ్యలేదనుకోండి, వీలైతే సాయంత్రం అయినా చెయ్యండి. మీకు అక్షయ తృతీయ సందర్భంగా అక్షయ ఫలితం కావాలంటే బంగారమే కొనాల్సిన పని లేదు. బంగారం, వెండి లాంటివి కొనడం కొనకపోవడం అనేది మీ ఇష్టం. ఏదైనా దానం చేస్తే అత్యంత పుణ్యఫలితం. పుణ్యఫలం రావాలంటే దానం చేసిన ఫలితం, అది జలదానం, బెల్లం పాకమైనా సరే, బెల్లాన్ని పానకం చేస్తాం కదండి, దాన్నైనా దానం చేయొచ్చు, మజ్జిగనైనా దానం చేయొచ్చు. మీ ఇంటి ముందు బల్ల లాంటిది ఏమైనా ఏర్పాటు చేసి ఈ పాత్రలన్నీ దాని మీద పెట్టుకుని ఎండలో అటు ఇటు తిరుగుతూ ఉంటారు, ఎంతో కష్టపడుతూ ఉంటారు. వాళ్ళకి ఇలాంటి జలదానం ఏదైనా చేశారంటే ఎంతో పుణ్యం వస్తుంది. కుంభమేళాలో మీరు స్నానం చేస్తారు కదా, మనం పుష్కరాలకు కూడా వెళ్ళి స్నానాలు చేస్తూ ఉంటాం. అక్కడికి వెళ్ళి స్నానం చేయాల్సిన పనే లేదు. ఈ విధానం చేసిన ఫలితం, అక్కడ స్నానం చేసిన ఫలితం ఒక్కటేనండి. మీకు వీలైతే డాబాల మీద నీళ్లు పాత్రలో పోసి పెట్టండి, పక్షులు తాగాయనుకోండి, సమస్త తీర్థాల్లోనూ స్నానం చేసిన ఫలితం వస్తుంది. ఈరోజు అన్నదానం చెయ్యండి. మీకు వీలైతే వీలైనంత మందికి చెయ్యొచ్చు. చెయ్యలేని పక్షంలో మీ ఇంట్లో పనిచేసే పని మనిషి ఉంటుంది కదండి, ఎలాగో మీ ఇంట్లోనే వంట చేసి భోజనం పెట్టండి, సకల దేవతల అనుగ్రహం కలుగుతుంది. ఇంకా వస్త్రదానం కూడా చెయ్యొచ్చు. అలా వస్త్రదానం చేస్తే మీ జాతకంలో అపమృత్యు దోషాలు ఏమైనా ఉంటే తొలగిపోతాయి. మీకు వీలైతే తెల్లని వస్త్రం అంటే అంచు ఉంటుంది కదా, అది ఎరుపు, పసుపు, ఆకుపచ్చ ఏదైనా అవ్వచ్చు. అలాంటిది ఏదైనా ఉంటే దానం చెయ్యండి. మీ ఇంట్లో పనిచేసే పని వాళ్ళకైనా సరే చీర, పంచె లాంటివి ఏమైనా దానం చేయొచ్చు. ఈరోజు గొడుగును దానం చేయొచ్చు, ఇంకా బియ్యం దానం చేయొచ్చు. ఇలా బియ్యం దానం చేయటం వల్ల అశ్వమేధ యాగం చేసిన ఫలితం వస్తుంది. మామిడి పండు దానం చేయొచ్చు. ఈ మామిడి పండు దానం చేస్తే పితృదేవతలు సంతోషిస్తారు. ఇవి వేసవకాలంలో ఎవరికి దానం చేసినా సరే పుణ్యం వస్తుంది కదండి. అక్షయ తృతీయ ఎప్పుడు వేసవకాలంలోనే వస్తుంది. ఈరోజు ఏం చెయ్యాలో చెప్పుకున్నాం కదా, ఏం చెయ్యకూడదో కూడా చెప్పుకుందాం. ఎవరితోనూ గొడవలు పడకండి. చిన్న గొడవలైనా సరే అవి పెద్ద పెద్ద గొడవలుగా మారి మీ పేక్క చుట్టుకుంటాయి. అందుకని గొడవలకి దూరంగా ఉండండి. అదేవిధంగా అప్పు చెయ్యకండి. అలా చేస్తే చిన్న అప్పు కూడా పెద్ద అప్పుగా పెరిగిపోతుంది.
అప్పుడు మీరు చాలా ఇబ్బంది పడతారు. ఈ చిన్ని చిన్ని దానాలు చేసి అత్యంత బోలెడంత అక్షయ ఫలితం కలిగి మీరందరూ మీ కుటుంబాలు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో సుఖంగా సంతోషంగా ఉండండి. అక్షయ తృతీయ శుభాకాంక్షలు.